హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి ట్రావెలింగ్ vlog అనమాట. పూణే వెళ్తున్నాము. ఎందుకు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అంతా వివరంగా చెప్తాను. ఇంకా రాబోయే వీడియోలు కూడా అక్కడవే ఉంటాయి, అవి కూడా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. ఇదైతే మార్నింగ్ 11 ఆ టైంకి అనమాట మేము ఇంటి నుంచి start అయ్యాము. మాకు అహ్మదాబాద్లో ఫ్లైట్ వచ్చేసి 7 o'clockకి. మాకు ఇక్కడ జర్నీ అయితే ఒక 6 అవర్స్ అయితే పట్టేస్తుందండి. నాకు ఈ జర్నీనే చాలా బోరింగ్ అనిపిస్తుంది. అందుకే నేను మ్యాక్సిమం అయితే ట్రైన్నే సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. మా ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్ చాలా దగ్గర, ఒక 2 కిలోమీటర్స్ అలా ఉంటుంది. చక్కగా ట్రైన్లో కూర్చుంటే పడుకోవచ్చు, కూర్చోవచ్చు, తిరగవచ్చు, చక్కగా అన్నీ బాగుంటుంది. ఈ ఫ్లైట్కి వెళ్ళాలంటే మాత్రం తప్పకుండా అహ్మదాబాద్ అయితే వెళ్ళాలి. ఇంకా అప్పుడు బై కార్ తీసుకుంటాం అనమాట. మాకేంటంటే ఇక్కడ ఒక ఫెసిలిటీ ఉంటుంది, వన్ వే కార్ని అయితే మేము బుక్ చేసుకోవచ్చు. ఆ వన్ వే కార్ ఏంటంటే వాళ్ళు సిఎన్జి ఎక్కువగా వాడతారు, అందువల్ల మనకి ప్రైస్ కూడా తక్కువగానే ఉంటుందన్నమాట. ఇంకా సిఎన్జి బళ్ళు అయితే ఒక 2 సార్లు అయితే మధ్య మధ్యలో ఆపుతూ ఉంటారనమాట సిఎన్జి ఫిల్ చేయడం కోసం. ఎప్పుడైనా సిఎన్జి ఫిల్ చేసేటప్పుడు అయితే మన కార్లో కూర్చోకూడదు, బయటికి వచ్చేయాలి అని చెప్తారు. అందుకని చెప్పేసి ఆ బయట కాసేపు అయితే ఒక 15 మినిట్స్ అలా బయట దిగుతూ ఉంటాం, ఎక్కుతూ ఉంటాం, ఏదో అలా అయితే జర్నీ అయితే చేసేస్తూ ఉంటాం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఏంటంటే ఫ్లైట్ 2 అవర్స్ డిలే అనమాట. ఇంకా చెప్పండి, అసలు ముందే ఈ రోడ్ జర్నీ చేసుకొచ్చి చిరాగ్గా ఉంది, మళ్ళీ అక్కడ వచ్చి డిలే అంటే మళ్ళీ 2 అవర్స్ కూర్చోవాలి. ఆబ్వియస్లీ ఫ్లైట్ జర్నీ అంటే మనం మన బోర్డింగ్ కన్నా ఒక 1 అవర్ 2 అవర్స్ ముందే మనం అక్కడికి వెళ్ళిపోతాము. అందులోనూ లేట్ అంటే ఇంకా మొత్తం అయితే ఇంకా అక్కడ చాలా బోరింగ్ అనమాట. ఇంకా ఆయన అయితే ల్యాప్టాప్ తీసుకొని పని చేసుకోవడం మొదలుపెట్టారు. మా పిల్లలు నేను ఇంకా అలా కాలక్షేపం అయితే చేసాము. ఫైనల్గా అయితే బయలుదేరిపోయాము. కాకపోతే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ఇలా నైట్ టైం ఫ్లైట్ జర్నీ చేయడం. ఫ్లైట్ జర్నీ అయితే చాలాసార్లు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను, కానీ ఎప్పుడు ఎర్లీ మార్నింగో లేదంటే మధ్యాహ్నం అలా ఉంటుంది, కానీ ఎప్పుడు నాకు నైట్ టైం కుదరలేదు. కానీ ఇప్పుడు నైట్ టైం అయితే చూస్తున్నాను అనమాట. అబ్బా చాలా బాగుందండి లైటింగ్స్తో, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. వెళ్తున్నంతసేపు అది చూస్తూనే ఉన్నాను. ఇంకా ఫైనల్గా పూణే మేము రీచ్ అయ్యేసరికి అయితే 11:45 అయిపోయింది. ఇంకా అంతా లేటే అనమాట. మేము అనుకున్నది వేరు, అక్కడికి వెళ్ళి డిన్నర్ చేద్దాంలే, ఇంకా ఫ్లైట్లో మంచిగా అనిపించదు ఫుడ్. పిల్లలకైతే మ్యాగీ ఇష్టం, వాళ్ళు మ్యాగీ తినేస్తారు, మాకైతే అంతగా అనిపించదు. ఆ శాండ్విచ్ ఎందుకో ఫ్లైట్లో ఫుడ్ నాకు అంతగా నచ్చదు. సర్లే పూణే వెళ్ళిపోయి అక్కడ తిందాంలే అన్నట్టు ప్లాన్ చేసుకున్నాం, కానీ ఇంకా డిలే వల్ల అన్నీ లేట్ అయిపోయింది. పైగా ఈ పూణేలో ట్రాఫిక్ వచ్చి దేవుడా నమస్కారం పెట్టాలండి నిజంగా. మేమైతే 11:45కి అక్కడ దిగాం కదా, తర్వాత మాకు క్యాబ్ని ఎత్తుకోసరికే మాకు అరగంట పైన పెట్టేసింది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ నుంచి అక్కడ క్యాబ్ వేరే దగ్గర డ్రాపింగ్ ఉంటుందంట, అక్కడికి వెళ్ళి చాలా అసలు సంథింగ్ వెరైటీగా అనిపించింది నాకు. ఇప్పటివరకు నేను ఆ పూణే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళలేదు, అక్కడంతా వెరైటీగా అనిపించింది. ఇంకా నైట్ అయితే రూమ్కి వెళ్ళిపోయి పడుకుండిపోయి, ఇంకా నైట్ ఫుడ్ కూడా ఏం లేదు, పడుకుండిపోయాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఆ రోజైతే మార్నింగ్ నీతికాకి ప్రోగ్రామ్ లేదు, కానీ స్టేడియం నీతికాకి లేదు, ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాయి. కాకపోతే స్టేడియంకి అయితే తీసుకెళ్ళాము, నీతికాకి చూపిద్దాము ఒకసారి. ఎట్ ఏ టైం ఒకేసారి వెళ్ళి ప్రోగ్రామ్ ఇచ్చేసే కన్నా ముందే ఒకసారి చూసుకుంటే తనకు ఒక ఐడియా వస్తుంది, ఏంటి స్టేజ్ ఏంటి అనేది తనకు తెలుస్తుంది అని చెప్పేసి. అంటే ఇక్కడ మాకు లోకల్లో చాలాసార్లు ప్రోగ్రామ్స్ ఇచ్చింది, కానీ గ్రూపే ఇచ్చింది, ఎప్పుడు సోలో ఇవ్వలేదు. నీతికాది ఇదే ఫస్ట్ టైం సోలో ప్రోగ్రామ్ అనమాట. అందుకని నాకు టెన్షన్ అనమాట. కాకపోతే మా పాపకు పర్వాలేదు, స్టేజ్ ఫియర్ అంటూ ఉండదు, వెళ్ళి డ్యాన్స్ వేసేస్తుంది. కాకపోతే సోలో కదా అని నా భయం. ఇప్పటివరకు గ్రూప్ తప్ప సోలో వేయలేదు. ఇంకా అక్కడికి వెళ్ళాక ఆ స్టేడియం మొత్తం ఒకసారి చూపించి ఇలా ఉంటుంది స్టేజ్, కొన్ని డ్యాన్సులు కూడా చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. చూసావు కదా వాళ్ళు ఎలా చేశారో అంటే అని నేను ఇంకా అది చూపించిన తర్వాత ఇంకా మేము బయటకు వచ్చేసి ఇంకా అక్కడికి మేము ఏంటంటే మాకున్న కొంత కొంత టైం ఉండేది. ఆ టైంలో ఏంటంటే మేము ఉన్న ప్లేస్ నుంచి నియర్ బై ఏది చూడడానికి ఉందా అనేసి సెర్చ్ చేసుకుంటూ రోజుకొక ప్లేస్ అయితే కవర్ చేసాము. మేమున్న ఆడిటోరియం నుంచి నియర్ బై ప్లేస్ చూస్తే పెవిలియన్ మాల్ ఉంది. ఈ పెవిలియన్ మాల్ ఏంటంటే అబ్బా రేటింగ్ అయితే సూపర్ ఉంది, అందుకని చెప్పేసి ఇంకా దగ్గరగా కూడా ఉంది కదా అని చెప్పేసి వచ్చాము. నిజంగా రేటింగ్ తగ్గట్టే షాపింగ్ కూడా చాలా బాగుందండి. మాల్ చూపించాను కదా, చాలా పెద్దది. మొత్తం తిరగాలంటే వన్ డే ఫుల్గా పడుతుంది, ఓపికగా ప్రతిదీ తిరగాలి చూడాలి అంటేను. కానీ మాకైతే అంత ఓపిక లేదు నిజంగా. రాత్రి నిద్ర లేదు, ఫుడ్ లేదు. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా అన్నీ చూసుకొని ఇంకా అలా కంటిన్యూ తిరుగుతూ జర్నీలు చేస్తూ అంటే అంత ఓపిక ఉంటుందండి. అదే కొంచెం సర్టెన్ పీరియడ్లో మనకి టైం టు టైం నిద్ర, తిండి అన్నీ కరెక్ట్గా పడుతూ ఉంటే మనం ఎంతైనా తిరగవచ్చు. కానీ ఇలా అయితే మాత్రం ఎక్కువ జర్నీ చేయలేము. మేమైతే కొంచెం జర్నీలు ఎక్కువే చేస్తాము, ఎప్పుడు అంత ఎక్కువగా అలసిపోము. అంటే జర్నీ ఎంత చేస్తామో మా కోసం మేము కేరింగ్, ఫుడ్ అయినా నిద్ర అయినా అన్నీ చూసుకుంటాము. కాకపోతే ఇక్కడ మనం ఒక కాంపిటీషన్, ఒక పర్పస్ వల్ల వచ్చాం కాబట్టి వాళ్ళ షెడ్యూల్ ప్రకారం మనం నడుచుకుంటూ ఉండాలి కాబట్టి కొంచెం అటు ఇటు అవుతూ ఉంటాయన్నమాట. ఇంక ఈరోజు ఆయన బర్త్డే కూడాను, ఇంకా అక్కడే అది కూడా ఏం చేయలేదు, డోనట్స్ తీసుకొని మా పిల్లలు అలాగే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసేసారు. ఇంకా అవన్నీ చూసుకొని అక్కడ కెఫేలో కొంచెం ఫుడ్ అవన్నీ తినేసి అయితే ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. దారిలో అయితే లీచీ ఫ్రూట్స్ కనిపించాయి, పాపకి ఇష్టం అని చెప్పేసి ఒక అర కేజీ తీసుకున్నాను అనమాట. మా బాబు అయితే అస్సలు తిండు, పాప నేను కొంచెం తింటాం, మా వారు కూడా అసలు ముట్టుకోరు. తినకైతే మాత్రం భలే ఇష్టం. ఇది తినేంటంటే ఏ ఫ్రూట్ అయినా చక్కగా ఇష్టంగా తింటుంది, టేస్ట్ కూడా చూస్తుందనమాట. ఇంకా చూసారు కదా పల్ప్ ఎంత ఉందో సీడ్ అంత ఉంటుంది ఈ లీచీ ఫ్రూట్లో. తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి నీతిగా తన ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దానికోసం కాస్త అయితే ప్రాక్టీస్ చేసుకుంది. ఇంకా ప్రాక్టీస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ప్రతిరోజు అయితే జొమాటోలోనే అక్కడ ఆర్డర్ పెట్టేసుకున్నాము. మేము ఉండే హోటల్లో రెస్టారెంట్ లేదు, ఇంకా వెళ్ళే ఓపిక లేక ఆర్డర్ పెట్టేసుకునే వాళ్ళం. ఇంకా తినేసి అయితే ఇంకా ఆ రోజుకైతే ముగించేసాము. మళ్ళీ రేపటి నుంచి ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి. అయితే కనుక లైక్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్ని కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.